రాష్ట్రంలో నామినేటెడ్ పదవుల భర్తీపై సీఎం చంద్రబాబు కసరత్తు వేగవంతం చేశారు. శుక్రవారం 47 వ్యవసాయ మార్కెట్ కమిటీలకు చైర్మన్లను ప్రకటించిన ప్రభుత్వం మిగిలిన 171 మార్కెట్ కమిటీలకు 10, 15 రోజుల్లో చైర్మన్ల నియామకాన్ని పూర్తి చేయనుంది. దేవాలయ కమిటీల నియామకంపైన సీఎం చంద్రబాబు దృష్టి పెట్టినట్లు సమాచారం. పార్టీ కోసం కష్టపడిన వారికి తగిన గుర్తింపు, గౌరవం అనే విధానంలో పదవులు భర్తీ చేయనున్నట్టు తెలుస్తోంది.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక విడతల వారీగా నామినేటెడ్ పదవుల జాబితాలను విడుదల చేస్తోంది. వివిధ ప్రభుత్వ రంగ సంస్థలకు చైర్మన్లు, డైరెక్టర్లను నియమించింది. మిత్రపక్షాలతో సర్దుబాటులో భాగంగా కొన్ని పదవులను వారికి కేటాయించింది. వ్యవసాయ మార్కెట్ కమిటీల చైర్మన్లకు సంబంధించి విడుదల చేసిన తొలి జాబితాలో జనసేన, భాజపా నాయకులకు ప్రాధాన్యం కల్పించింది. మార్కెట్ కమిటీ చైర్మన్లు, సభ్యుల ఎంపికకు తెలుగుదేశం పార్టీ విస్తృత ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టింది. కొన్ని నెలలుగా ఐవీఆర్ఎస్, ఆన్లైన్, పార్టీ సహా వివిధ మార్గాల్లో పార్టీ కోసం పనిచేసిన నేతల వివరాలు సేకరించింది. పార్టీ కార్యకర్తల మనోభావాలకు ప్రాధాన్యమిస్తూ ఎవరికి ఎలాంటి పదవులు ఇవ్వాలనే అభిప్రాయాలు వారి నుంచి కోరింది. వీటన్నింటినీ క్రోడీకరించి 47 మంది పేర్లను ప్రకటించింది. వీటిలో తెలుగుదేశానికి 37, జనసేనకు 8, భాజపాకు 2 పదవులు కేటాయించింది. రాష్ట్రంలో మొత్తం 218 మార్కెట్ కమిటీలు ఉన్నాయి. ప్రస్తుతం నియమించిన 47 మినహాయిస్తే ఇంకా 171 కమిటీలకు చైర్మన్లు, సభ్యుల్ని నియమించాల్సి ఉంది. పాలకవర్గ గౌరవ చైర్మన్గా స్థానిక ఎమ్మెల్యే వ్యవహరిస్తారు. గౌరవ చైర్మన్, చైర్మన్తో కలిపి కమిటీలో 20 మంది సభ్యులు ఉంటారు. ఇందులో స్థానిక పీఏసీఎస్ అధ్యక్షుడితో పాటు మరో ముగ్గురు అధికారులు సభ్యులుగా ఉంటారు. మిగిలిన 14 మందిని నామినేటెడ్ విధానంలో ప్రభుత్వం నియమిస్తుంది. చైర్మన్, సభ్యుల పదవీకాలం ఏడాది ఉంటుంది. సాధారణంగా మరో ఏడాది పొడిగింపు ఇస్తున్నారు. అంటే రెండేళ్లకు ఒకరు చొప్పున నాలుగేళ్లలో 436 మందికి చైర్మన్లుగా, 6,104 మందికి సభ్యులుగా పనిచేసే అవకాశం లభిస్తుంది. సుదీర్ఘ కసరత్తు తర్వాత 47 మార్కెట్ కమిటీ చైర్మన్లను నియమించారు. నామినేటెడ్ పోస్టుల భర్తీలో గ్రామ, మండల స్థాయి ఫీడ్బ్యాక్ ఆధారంగా చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. వచ్చే 10, 15 రోజుల్లో అన్ని మార్కెట్ కమిటీలకు చైర్మన్ల నియామకం పూర్తి చేయనున్నారని పార్టీ వర్గాల సమాచారం. వీటితో పాటు దేవాలయ కమిటీల నియామకంపైన కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. కష్టపడిన వారికి తగిన గుర్తింపు, గౌరవం అనే విధానంలో పదవుల పంపిణీ చేయనున్నట్లు సమాచారం. మిగిలిన వారికి రానున్న రోజుల్లో ఇతర పదవుల్లో అధిష్టానం అవకాశం ఇవ్వనుంది.